గత నెల ముప్పయో తేదీన హైదరాబాద్ కేపీహెచ్బీలో జరిగిన మహిళా హత్య కేసును పోలీసులు ఛేదించారు. మృతురాలు నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం అంబం గ్రామానికి చెందిన ప్రియాంకగా గుర్తించారు. మృతి చెందిన మహిళ వ్యభిచారం చేస్తూ రాత్రిళ్లు ఫుట్పాత్పై నిద్రించేదని పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో ఆమెకు మంజుల అనే మహిళతో పరిచయం ఏర్పడిందన్నారు. ఈ నేపథ్యంలో కొన్ని వెండి ఆభరణాలు మంజుల వద్ద ప్రియాంక భద్రపరిచినట్లు తెలిపారు. తిరిగి ఇవ్వమని అడిగినప్పుడు జరిగిన గొడవ కాస్త ముదిరింది. ప్రియాంకపై కోపం పెంచుకున్న మంజుల ఆమెకు గత నెల ముప్పయో తేదీన మద్యం తాగించి కేపీహెచ్పీ నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్లి బ్లేడుతో గొంతు కోసి హత్య చేసింది. అనంతరం అత్యాచారంగా చిత్రీకరించే ప్రయత్నం చేయగా స్థానికుల సమాచారంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు హత్య చేసిన మహిళను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఆ లేడీ, చనిపోయిన లేడీ ఎవరైతే ఉందో ఆవిడకి ట్వంటీ త్రీ ఇయర్స్. ఆవిడ she sex worker. ఆవిడ నిజామాబాద్ కు చెందిన వ్యక్తి. నిజామాబాద్ జిల్లా అంబం అనే గ్రామం బోధన్ దగ్గర ఉంటది. అక్కడి నుంచి వచ్చి ఒక టూ మంత్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చింది. ఈ కేపీహెచ్బి ఏరియాలో ఉంటూ ఉంది. ఆవిడకి మంజుల అనే ఇంకొక థర్టీ ఫైవ్ ఇయర్స్ లేడీ, ఆవిడ కూడా సెక్స్ వర్కర్, ఆవిడతోటి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఈ లేడీ ఆ మంజుల దగ్గర ఎవరైతే డిసీజ్డ్ ఉందో మంజుల అనే అక్యూజ్డ్ దగ్గర ఆవిడకి సంబంధించిన వెండి వస్తువులు పెట్టింది కొన్ని. అవి ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ నాకు నాయి నాకు ఇవ్వు అంటే ఆవిడ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి వాళ్ళిద్దరికి గొడవ అయింది. ఆ గొడవలో ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉందో ప్రియాంక అనే డిసీజ్, ఆవిడ ఆ వాళ్ళ ఇద్దరు ముగ్గురు స్నేహితులను తీసుకొచ్చి ఈవిడ బెదిరించింది. మంజుల బెదిరించి ఆ వార్నింగ్ ఇప్పించి మళ్ళీ ఆవిడ వస్తువులు ఆవిడకి ఇచ్చేటట్టుగా చేసుకుంది. దాంతో ఈ మంజుల ఎవరైతే అక్యూజ్డ్ ఉందో ఆవిడ మనసులో పెట్టుకొని ఆవిడ్ని ఎట్లాగైనా సరే చంపాలని చేసి ఒక ప్లాన్ చేసుకొని ముప్పయో తారీఖు నైట్ రెండు గంటల పాటు తాగిన తర్వాత అక్కడ ఆవిడ మత్తులో ఉంది కాబట్టి ఎక్కువ ప్రతిఘటించలేకపోయింది. ఆవిడ కింద పోసి కింద పడవేసి ఆవిడ గుండెల మీద కూర్చొని ఒక బ్లేడ్, లేజర్ బ్లేడ్ తీసుకుని ఆవిడ గొంతు కట్ చేసి చంపేసింది. తర్వాత చంపిన తర్వాత ఒక ప్లాన్ చేసి ఇదేదో రేప్ కేసు లాగా చిత్రీకరించాలని చెప్పేసి ఆ డిసీజ్డ్ యొక్క బట్టల్ని కూడా అదే బ్లేడ్ తోటి ప్యాంట్ ని షర్ట్ ని అన్నిటిని కట్ చేసి ఒక రేప్ సీన్ లాగా క్రియేట్ చేసింది.